యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏమిటంటే మహా సంతోషకరమైన శుభవర్తమానము అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో తండ్రి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠముగా ఉన్నది ప్రభువా. మరి యొక్క నీ పాదపీఠముగా ఉన్న భూమి మీద నాయన మేము జీవించుచుండగా నాయన, మరి ఈ లోకంలో ఉండగానే మా యొక్క జీవితాన్ని సరిచేసుకుని మరి నాయన నీ యొక్క సింహాసనం వద్దకు మేము చేరేవారిగా సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. ఈ దినాన్ని మీరు చెప్పుచున్న లేఖనాన్ని బట్టి వందనాలు ప్రభా. ఆ లేఖనాన్ని బట్టి నాయన మా జీవితాన్ని మమ్మల్ని మేము సరి చేసుకుని నాయన నీ యొక్క సువార్తను అనేక మందికి చాటి చెప్పేవారిగా సహాయం దయచేయండి నాయన. ఆ సువార్త ద్వారా నాయన మేము నిత్యము వెలుగుచుండే వారిగా ఉండడానికి సహాయం దయచేయమని చిన్న ప్రార్థన ప్రతి సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో ఏం మాట్లాడుచున్నారండి? మహా సంతోషకరమైన శుభవర్తమానం అంట. అసలు ఈ యొక్క మహా సంతోషకరమైన శుభవర్తమానము ఎవరి వద్దకు వెళ్ళింది, ఎవరు ఎవరితో చెప్తున్నారంటే, మరి ఒక దేశంలో కొంతమంది గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచున్నారంట. ఏం చేస్తున్నారండి? గొర్రెల కాపర్లు మరి ఒక ప్రాంతంలో ఏం చేస్తా ఉన్నారు? గొర్రెలను కాసుకుంటా ఉన్నారంట. ఏ సమయమందు? రాత్రి యందు తమ మందను కాచుకొనుచుండగా వారి యొద్దకు మరి ఎవరు వచ్చారంటే దేవుని దూతలు వచ్చినాయి అంటండి. దేవుని దూత వచ్చిందంట. ఆ యొక్క దేవుని దూత ఎప్పుడైతే ఆ యొక్క గొర్రెల కాపర్ల యొద్దకు వచ్చిందో ఆ యొక్క దూత ద్వారా ఆ చుట్టూ మంచి వెలుగు కనిపిస్తూ ఉన్నదంటండి. గొప్ప వెలుగు కనపడతా ఉంటుందంట. ఆ యొక్క వెలుగు రావడంతో అక్కడున్న గొర్రెల కాపర్లు భయపడతా ఉన్నారనమాట. అప్పుడు భయపడుతున్న ఆ యొక్క గొర్రెల కాపర్లకి దూత చెప్తున్న సందర్భం ఏంటంటే, మీరు భయపడకండి, నేను ఒక మంచి శుభవర్తమానం మీకు తీసుకుని వచ్చానని వాళ్ళకి తెలియజేస్తుంది. ఆ యొక్క శుభవర్తమానం ఏంటండి? ఆ శుభవర్తమానం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారి జననం. ఆ యొక్క శుభవార్త గొర్రెల కాపర్లకి మరి తెలియజేయబడింది. ఈ దినాన్న సమస్తమైన ప్రజలందరికీ తెలియజేయబడుతుంది. ఇది అందుకనే కదా రాయబడింది, మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియజేస్తున్నాను. మరి సమస్తమైన జనులకి మరి ఆయన యొక్క సువార్త అందబోతుంది. ఏంటంటే ఆ సువార్త అంటే, మరి ఆయన పాపులందరి కొరకు మరి జన్మించాడండి. పాపుల రక్షకుడిగా ఆయన జన్మించాడు. అందుకని ఆ యొక్క దూతలకి తెలియజేయుచున్న మాట ఏంటంటే, మరి ఆ యొక్క శుభవార్త ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారని శుభవార్త. అవును కదండి. మన కుటుంబంలో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది జీవితంలో ఎన్నో సంవత్సరాలు గతించిన వాళ్ళకి గర్భఫలం అనేది ఉండదు. మరి వాళ్ళ యొక్క జీవితంలో దేవునికి మొర్రపెట్టగా మొర్రపెట్టగా దేవుడు వాళ్ళ యొక్క మొర్ర విని వాళ్ళ గర్భాన్ని తెరిచారండి. గర్భం తెరిచినప్పుడు మరి ఆ యొక్క ప్రసవ దినములు నిండేంత వరకు ఆమె క్షేమకరంగా ఉండి ఆ యొక్క ప్రసవ సమయమందు ఆమె ఒక బిడ్డకి జన్మనిచ్చింది అనుకోండి, ఆ కుటుంబ సభ్యులు ఎంతగా సంతోషిస్తారు, ఆ తల్లి ఎంతగా సంతోషిస్తుంది అంటే దేవుడు తనకున్న అవమానాన్ని తొలగించినట్లు. మరి ఆమె అన్ని సంవత్సరాలుగా ఒక గర్భఫలం కోసం ఎదురు చూస్తుండగా ఆమె యొక్క నిరీక్షణ ఫలించినట్లు ఎంతగానో సంతోషిస్తుంది కదండి. అలానే ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సమస్తమైన మానవాళి యొక్క పాపముని ఆయన భరించడానికి, నశించిపోవచ్చున్న వారిని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి పసిబాలుడిగా వచ్చారు. కాబట్టి ఈ దినాన్ని అందరూ సంతోషించవలసిన వారు ఉన్నామండి. ఎందుకంటే ఆయన ద్వారానే మనకి సమస్తమైన పాపము నుంచి క్షమాపణ కలుగుతుంది. ఎప్పుడైతే మనము ఆయన ఎదుట సాగిలపడి మరి మన పాపమును విడిచిపెట్టి ఒప్పుకుంటామో ఆయన మన యొక్క జీవితాన్ని మరి ఎలాగూ చేస్తాడండి?
మరి ఆయన చక్కగా మన జీవితాన్ని వెలిగింపచేస్తాడండి. ఎందుకంటే పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతనంగా మనం వెలిగింపబడ్డానికి దేవుడు ఎంతగానో మనకి సహాయం అందిస్తారు. కాబట్టి అలాంటి రక్షకుడు పుట్టాడు అని మరి ఆ దేశంలో గొర్రెలు కాచుకుంటున్న వారి యొద్దకు మరి దేవుని దూత వచ్చి ఆ యొక్క శుభవర్తమానము తెలియజేయడం అనేది జరిగింది. ఆ యొక్క శుభవర్తమానము ఏంటి అని చూసినట్లయితే 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఎక్కడ పుట్టాడండి? దావీదు పట్టణమందంట రక్షకుడు పుట్టి ఉన్నాడంటే ఎవరి కోసం? మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని ఈ యొక్క శుభవర్తమానము ఆ గొర్రెలకి తెలియజేయబడింది. ఎందుకు ఈ శుభవర్తమానం అని చూసినట్లయితే, ఎందుకు ఈ యొక్క మహా సంతోషకరమైన శుభవర్తమానము అని మనం తెలుసుకున్నట్లయితే, ఈ యొక్క రక్షకుడు ఎవరి కొరకు పుట్టి ఉన్నాడండి? మీ కొరకు, అంటే మన కొరకు పుట్టి ఉన్నాడు. మన కొరకు ఎందుకు పుట్టి ఉన్నాడంటే, మనం పాపముతోనూ శాపముతోనూ నిండిపోయి చచ్చిపోయిన స్థితిలో జీవిస్తుండగా మనం చేసిన అపరాధములు, మనం చేసిన ప్రతి విధమైన నీచ కార్యములు బట్టి ఆయన మనందరినీ రక్షించడానికి ఆ యొక్క పాప శాపము నుంచి విడిపించి మన పవిత్రులుగా చేసి మన ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా చేయడానికి లోకరక్షకుడుగా మరి ఆయన జన్మించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి ఆ యొక్క మన పాపాన్ని ఆయన భరించి మన పాపమును తీసివేసి మనందరి కొరకు ఆయన విలువైన ప్రాణాన్ని మన కొరకు మరి ఇవ్వడానికి ఆయన లోకానికి వచ్చి ఉన్నాడండి. ఒక పాపిని పరిశుద్ధపరిచేదేంటి? రక్తము. అంటే ఒక రక్తము ద్వారా ఒక పాపి పరిశుద్ధపరచబడుతుంది. అంటే ఎవరైనా పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని పరిహరించుకోవాలంటే ఒక రక్తము అవసరము. ఆ రక్తం ఎలా ఉండాలంటే పాపము లేనిదిగా ఉండాలి, మరి పరిశుద్ధమైనదిగా ఉండాలి, ఎటువంటి కలంకము లేనిదిగా ఉండాలి, ఎటువంటి మచ్చ లేనిదిగా ఉండాలి. అలాంటి వారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరండి. యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఆయన మన పాపముని, మన పాప భారాన్ని భరించి ఆయన విలువైన రక్తాన్ని మనందరి కొరకు చిందించి మన మీదున్న పాపమును శాపమును తీసివేసి మనల్ని నీతిమంతులుగా మార్చి ఆయన మనందరి కొరకు ఆయన ప్రాణాన్ని బలియాగంగా ఇవ్వడానికి వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు రక్తం ఎలాంటిదండి? పరిశుద్ధమైనది, పవిత్రమైనది, ఎటువంటి కలంకము లేనిది మరి ఆయన రక్తం. కాబట్టి సర్వ పాపుల యొక్క పాపాన్ని తీసివేయడానికి ఆ రక్తం ఎంతగానో ఉపయోగపడుతుంది కాదండి.
అందరూ మరి జన్మిస్తారు కదా. మరి ఒక తల్లి గర్భాన మరి అనేక మంది బిడ్డలు జన్మిస్తూ ఉంటారు. మరి అనేక కుటుంబాల్లో బిడ్డలు జన్మిస్తూ ఉంటారు కదండి. వీళ్ళందరూ ఎలా జన్మించుచున్నారంటే స్త్రీ పురుషుల కలయిక వల్ల జన్మిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు జన్మకి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ. అంటే ఒక స్త్రీ పురుషుల కలయిక ద్వారా కాకుండా దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఒక కన్య గర్భంలో జన్మింపచేసి మరి ఆయన ఒక పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, ఎటువంటి పాపము లేని వ్యక్తిగా మరి ఆయన జన్మించినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగూ జన్మించాడు కాబట్టి ఈ దినాన్న ఆయన కొరకు అనేక చోట్ల మరి అనేక విధమైన శుభవర్తమానాలు అనేక మంది వింటూ ఉంటున్నారు. ఈ దినాన్న మరి ఆ శుభవర్తమానం వింటున్న మనము మన యొక్క జీవితంలో దేవునికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుని కొరకు మనం ఎలాగూ జీవించాలి అని ఒకసారి ఆలోచించినట్లయితే మరి ఆ దినాన్న గొర్రెల కాపర్లకి అక్కడున్న సమస్తమైన ప్రజలకి ఈ శుభవర్తమానము అందిందండి. ఏంటి ఆ శుభవర్తమానం అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టిన, అంటే మనందరి కొరకు ఆయన పుట్టినాడని శుభవర్తమానము తెలియజేయబడింది. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారని తెలియజేయబడింది. కాబట్టి మరి అలనాడు ఆ గొర్రెల కాపరికి తెలియజేయబడిన శుభవర్తమానము ఈ దినాన కూడా మనకు కూడా తెలియజేయబడుతుంది. కాబట్టి ఆ యొక్క మహా సంతోషకరమైన శుభవర్తమానం విన్న మనము ఈ యొక్క శుభవర్తమానాన్ని అనేక మందికి మరి చెప్పి అనేక మంది జీవితాల్లో నూతన వెలుగులు నింపి మరి దేవుని యొక్క మార్గంలోనికి నడిపించడానికి మనం ప్రయత్నించవలసిన వారమై ఉన్నామండి. ఈ యొక్క మహా సంతోషకరమైన శుభవర్తమానము మరి అనేక మంది జీవితాలను వెలిగింపచేస్తుంది. ఎలాగూ అంటే పాపము నుంచి విడిపిస్తుందండి, శాపం నుంచి విడిపిస్తుంది, ప్రతి వ్యాధి నుంచి విడిపిస్తూ ఉన్నది. మరి అలాంటి పరిస్థితుల్లో మనము జీవించినట్లయితే ఈ శుభవర్తమానం ద్వారా మన పాపపు జీవితాన్ని విడిచిపెట్టి మరి ఆయన లోకానికి లోకరక్షకుడిగా వచ్చి ఉన్నాడు కాబట్టి ఆ లోకరక్షకుడి వైపు మన యొక్క జీవితాన్ని త్రిప్పుకొని మారు మనసు పొంది రక్షింపబడినట్లయితే ఆ నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం. అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వకృపానిధి, నీకు వందనాలు. ఈ దినము నాయన ప్రభా మహా సంతోషకరమైన శుభవర్తమానం మాకు తెలియజేసినారు. ఆ వర్తమానం ఏంటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడిగా మీరు జన్మించి ఉన్నారు ప్రభ, నీకు వందనాలు. నాయన నీ యొక్క రక్షణను గూర్చి మేము తెలుసుకుని నాయన ప్రభ మా జీవితాన్ని మా బ్రతుకుల్ని మార్చుకుని తండ్రి నాయన ప్రభ నీలో వెలిగింప చేసుకునే వారు ఉండడానికి సహాయం దయచేయండి. చీకటిని నాయన ప్రభా, దాని క్రియలను మా యొద్ద నుంచి తీసివేయండి ప్రభా. నాయన నీతి క్రియలు కలిగి జీవించేవారుగా సహాయం దయచేయండి ప్రభా. ఇన్న వాక్యం ప్రతి ఒక్కరి జీవితాన్ని పరిశోధించి వాళ్ళ జీవితాన్ని సరిచేసుకునేది ఉండడానికి కృప చూపించమని ప్రభా, ఇక చిన్న ప్రార్థన దేని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.